కేసీఆర్ కేటీఆర్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా హైలైట్ చేశారు ఇప్పుడు స్టాలిన్ ఉదయనిధిని ప్రమోట్ చేశారు డిప్యూటీ సీఎంగా దేశవ్యాప్తంగా చాలామంది తమ వారసులకు తన తమ లెగసీని కంటిన్యూ చేసే అవకాశం ఇస్తూ ఉన్నారు సార్ మరి చంద్రబాబు నాయుడు లోకేష్కి ఇప్పటివరకు ఆ ప్రయారిటీ ఇచ్చారా అంటే ఎందుకంటే ఎవరు చెప్పారు ఇవ్వలేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటాడు కదా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది రెడ్ బుక్ చెప్పింది ఎవరు లోకేష్ కాకపోతే అచ్చా చెప్పినా అంటే డిప్యూటీ పవన్ కళ్యాణ్ అన్నారు కదా లోకేష్ అది ఒక కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ రాకపోతే డిప్యూటీ సీఎం గారు లోకేష్ లా ఉంటాడు అర్థం లేదు కదా మీరు ఇక్కడ ప్రభుత్వం వేరు అక్కడ ప్రభుత్వం వేరు కదా ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఎన్నికల్లో పోటీ చేశారు తమిళనాడులో కూటమికి కావచ్చు కానీ డిఎంకే మిత్రపక్షాల్లో నిజమైన కూటమికి కూటమి అన్నా కూడా డిఎంకే వల్ల అధికారంలోకి వచ్చారు ఇక్కడ డిఎంకే తమిళనాడులో కాంగ్రెస్ కావచ్చు వామపక్షాలు కావచ్చు కూటమిలో ఉన్నా వారు ప్రభుత్వంలో లేరు కదా ప్రభుత్వం అనేది డిఎంకే ప్రభుత్వం ఎన్నికల్లో కూటమిగా పోటీ చేస్తే చేయొచ్చు కానీ ఇక్కడికి వచ్చేవరకు ఏంటంటే మీకు ప్రభుత్వము కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాదు తెలుగుదేశం ప్రభుత్వమే ఉండి ఉండి ఉంటే మీరు అడిగిన ప్రశ్నకు అర్థం ఉంది లోకేష్ ఎందుకు డిప్యూటీ సీఎం కాలేదు అక్కడ చేశారట అంటే కేటీఆర్ కూడా డిప్యూటీ సీఎం చేయలే కదా అఫీషియల్గా డిప్యూటీ సీఎంగా మొదట్లో రాజయ్య తర్వాత కడియం శ్రీహరి మా మహమూదలీ ఉన్నాడు తప్ప కేటీఆర్ లేడు కదా డిప్యూటీ సీఎంగా తర్వాత డిప్యూటీ సీఎం పద్ధతిని తీసేశారు సో అందువల్ల ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క నాయకుడు తన అవసరాల కొరకు పరిస్థితుల ఆధారంగా నిర్ణయం తీసుకుంటాడు బట్ రియాలిటీ ఏంటి చంద్రబాబు నాయుడు తర్వాత లోకేష్ దాంట్లో ఎవరికి డౌట్ ఏం లేదు కదా చంద్రబాబు నాయుడు తర్వాత పదేళ్ళ తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత లేక అచ్చెన్నాయుడు అవుతాడు లేదు ఇంకోరు అవుతారు అని ఎవరైనా చెప్పగలరా మీరు కేశవ్ అవుతాడు ముఖ్యమంత్రి అని చెప్తారా ఎవరైనా కేశవ్తో పోలిస్తే లోకేష్ చాలా చిన్నోడే కానీ రేపు లోకేష్ అవుతాడు తప్ప కేశవ్ కాడు కదా కేశవ్ చాలా టాలెంటెడ్ కూడా నాలెడ్జబుల్ మనిషి అనుభవం ఉన్నవారు లోకేష్ కన్నా తక్కువేం కాదు కానీ అవుతాడు ఆ ముఖ్యమంత్రిగా లోకేష్ అవుతాడు ప్రజలు కూడా అదే యాక్సెప్టెన్స్ ప్రజలు ఇక్కడ అల్టిమేట్గా ఏమో ఏంటి ప్రాతిపదిక లోకేష్ లోకేష్ అంతకుముందు ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు చాలా మాట్లాడారు ఏమైనా మరి ప్రూవ్ చేసుకున్నాడు కదా నెక్స్ట్ తొంభై వేల మేడతో గెలిచాడు మామూలు విషయం కాదు కదా ఇప్పుడు మీరు ఒక ఎన్నికలో ఓడిపోవడంతోనే డిస్కౌంట్ చేసి రాహుల్ గాంధీ డిస్కౌంట్ చేసినట్లు పప్పు అంటూ లోకేష్ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ నానా రకాల ప్రచారం చేసింది ఏం జరిగింది పప్పు కాదు నిప్పని లోకేష్ నిరూపించుకున్నాడు కదా సో ఎలా రాహుల్ గాంధీ నిరూపించుకున్నాడో లోకేష్ నిరూపించుకున్నాడు సో నిరూపించుకోవడం వల్ల ఒకప్పుడు పప్పు ఈయనేంటి అని ఇగ్నోర్ చేసి అవహేళన చేసిన వైసీపీ ఇవాళ ఏం చెప్తోంది జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంకో నారా చంద్రబాబు నాయుడు సన్ నారా లోకేష్ అని ఇంగ్లీష్లో తెలుగులో చెప్పడం లేదు టాకింగ్ ఈజ్ టాకింగ్ అబౌట్ రెడ్ బుక్ రెడ్ బుక్ ఈ బీంగ్ ఇంప్లిమెంటెడ్ అని జగన్ చెప్తున్నాడు మరి లోకేష్ పప్పు అయితే రెడ్ బుక్ ఎందుకు వచ్చింది రెడ్ బుక్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి వచ్చింది అందువల్ల మనం ప్రత్యర్థుల్ని అవేళన చేయడము అనేది దుర్మార్గమైన పడ్డది సో ప్ర మీరు మీరు పప్పు అంటే ప్రజలు నిప్పని తీర్పులు చెప్పారు ఇప్పుడు బీజేపీ రాహుల్ గాంధీ విషయంలో పప్పు అని ప్రచారం చేసింది ఏం జరిగింది రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ దెబ్బకే కదా ఇలా మోడీ బలం రెండు వందల లభైకి పడిపోయింది సో జగన్మోహన్ రెడ్డి వైసీపీ లోకేష్ను ఆంధ్రా పప్పు అని గూగుల్లో కొడితే పప్పు అని కొడితే వచ్చేది అఫ్ కోర్స్ టీడీపీ వాళ్ళు కూడా ఖైదీ నెంబర్స్ వేసాను కొడితే జగన్ వచ్చేది ఇద్దరు చేసేయలేదు అంటలేను కానీ మీరు మీరు పప్పు అని చెప్పి అవహేళన చేస్తే లోకేష్ అది ప్రూవ్డ్ కదా ఇలా మీకు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్లతో పాటు కూటమి నూట అరవై ఐదు సీట్లు తెచ్చుకోవడం లోకేష్ పాత్ర లేదని చెప్పగలడా మీరు ఆమె నాకు ఆయన పాత్ర ఆయనకుంది కదా సో ఇది నౌ స్టేక్ హోల్డర్ గతంలో చంద్రబాబు నాయుడు కొరకే కావచ్చు కానీ ఇవాళ ఈ కూటమి విజయంలో లోకేష్ కూడా పాత్ర ఉంది కాదని వివరణ కానీ లోకేష్కు పవన్ కళ్యాణ్కు ఎలా ఉంటుంది ఇది పవన్ కళ్యాణ్ ఒక ఒక వేరే పార్టీ మిత్రపక్ష నాయకుడు సో పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయాలు అనుసరించిన ఎత్తుగడలు ఇలా కూటమి విజయానికి కీలక భూమిక పోషించాయి అందువల్ల తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఆటోమేటిక్గా జనసేన తరఫున పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి మరి బీజేపీ నాయకుడు ఉప ముఖ్యమంత్రి కాలేదు కదా సత్యకుమార్ ఏం కాలేదు సో ఆ పాత్రను బట్టి ఉంటుంది ఆ రాజకీయ పార్టీల పాత్ర ఏంటి రాజకీయ పార్టీల పాత్రను బట్టి ఆ నాయకులకు సముచిత స్థానం ఉంటుంది అందువల్ల పవన్ కళ్యాణ్ లొకేషన్ పోల్చడంలోనే అర్థం లేదు ఆ ప్రశ్నకే అర్థం లేదు ఎందుకంటే దానిది టూ డిఫరెంట్ రోల్స్ కదా ప్లే చేసింది టూ డిఫరెంట్ రోల్స్ అందువల్ల డిఫరెంట్ రోల్స్ ప్లే చేసినప్పుడు ఆ డిఫరెంట్ రోల్స్తోనే మనం కంపేర్ చేయాలి తప్ప ఈక్వల్గా చేసి ఎలా కంపేర్ చేస్తాం అంటే నాకు తెలిసి స్టాలిన్ అండ్ చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరు కూడా ఒకే ఏజ్ గ్రూప్ అనుకుంటా సార్ ఉదయనిధికి ఫార్టీ సిక్స్ ఇయర్స్ లోకేష్కి ఫార్టీ వన్ ఇయర్స్ సో ఆయన తన వారసుడిగా స్టాలిన్ని ప్రకటించారు కదా చంద్రబాబు నాయుడు ప్రకటించడానికి ఎందుకు లేట్ చేస్తూ ఉన్నట్టు చంద్రబాబు ప్రకటిస్తారండి మీరు చెప్పినప్పుడు నేను చెప్పిన ప్రకటిస్తాను అట్లంటే మరి కేసీఆర్ కూడా చంద్రబాబు నాయుడు సహచరుడే ఆయన ప్రకటించలే కదా నా వారసులు కేటీఆర్ అని రాజకీయాల్లో మనం డిసైడ్ ముహూర్తాలు మనం డిసైడ్ చేయం కదా అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు ఇక్కడ రాజకీయ పరిస్థితులు తేడా ఉంటుంది కదా అంతటా ఒకే రకమైన రాజకీయ పరిస్థితులు ఉండవు అందరు కలిసి మీటింగ్లు పెట్టుకొని వారసులను ప్రకటించారు కదా అలా అంటే అఖిలేష్ యాదవ్ చాలా ములాయం ఎప్పుడో ప్రకటించాడు అని సీఎం కూడా అయిపోయాడు కదా సో ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు బట్టి ఉంటుంది మీరు ఒక తమిళనాడులో ప్రకటించిన సమయానికి ఆంధ్రప్రదేశ్లో ప్రకటించాలి అన్నదానికి ఏదైనా ముహూర్తం అండి రాజకీయ పరిస్థితి కదా